నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీతిమంతుల గుడారాలలో వినబడుచున్నది రక్షణ సంగీత సునాదము. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య. దేవునికి మహిమ కలుగును గాక. ఒక చిన్న వాక్యాన్ని చదువుకొని ఈ మందిరంలోనికి మనం వెళ్దాం. కీర్తనలు 100వ అధ్యాయము. కీర్తనలు 100వ అధ్యాయంలో ఒక మాటను దేవుడు తెలియజేస్తా ఉన్నాడు. కీర్తనలు 100వ అధ్యాయము. ఆన్నే ఉండండి, ఆన్నే ఉండండి. ఓకే. కీర్తనలు. ఒకసారి గట్టిగా సంతోషంగా హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
మరోసారి చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. గమనించండి, కీర్తనలు 100వ అధ్యాయము. మన స్థానిక దైవజనులు ఏలి అన్న ఆ వాక్యాన్ని చదువుతారు, చదివి వినిపిస్తారు.
సమస్త జనులారా, సమస్త దేశములారా, యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషముతో యెహోవాను సేవించుడి. ఉత్సాహ గానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞతలు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి. కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. ఆయన సత్యము తరతరములు ఉండును.
ఆమేన్.
ఆమేన్.
దేవుడు ఈ వాక్యాన్ని మన హృదయాల్లో స్థిరపరచును గాక.
ఆమేన్.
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 చిన్న ప్రార్థన చేసుకొని యెహోవా మందిరంలోనికి మనం అందరం ప్రవేశిద్దాము.
స్తోత్రం.
చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, ప్రేమ కలిగిన తండ్రి, జీవాధిపతి, నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నాయన. నీ మహాకృపను బట్టి ఈ ప్రాంతాన్ని మీరు ప్రేమించారయ్యా.
స్తోత్రం.
ఈ గ్రామాన్ని మీరు ప్రేమించారయ్యా.
స్తోత్రం.
ఈ గ్రామంలో ఉన్న ఈ కాలనీ, ఈ ప్రాంతాన్ని మీరు ప్రేమించి, ఈ ప్రాంతానికి నీ సేవకులను మీరు పిలుచుకున్నారయ్యా.
స్తోత్రం. స్తోత్రాలు.
నీ దాసుడు, నీ కుమారుడు ఏలి అన్నని, కుటుంబాన్ని, సేవకురాలు మీరు పిలుచుకొని ఈ ప్రాంతంలో అనేక మంది నశించిపోతా ఉన్నారయ్యా.
స్తోత్రాలు.
అనేక మంది చెడిపోతా ఉన్నారయ్యా.
స్తోత్రం.
అనేక మంది పాపంలో నడిపించబోతా ఉన్నారయ్యా.
అవునయ్యా.
అలాంటి వారిని తండ్రి మార్చుటకు నీ రక్తము ద్వారా కడిగి విమోచించబడి, నీ రక్తములో కడిగి పరిశుద్ధత పరిచి మారు మనసు పొంది బాప్తీసాలు తీసుకొని అనేక మంది ప్రజలను అయ్యా నీ రాకడ కొరకు ఈ ప్రాంతములో అయ్యా కొద్ది మందిని నీ రాకడ కొరకు సిద్ధపరచడానికి నీ కుమారుడు పడుతున్న ప్రయాస వ్యర్థం కాకుండా తండ్రి ఈ స్థలాన్ని మీరు కోరుకున్నారయ్యా.
అవునయ్యా.
మీరు కోరుకున్నారు.
స్తోత్రం.
ఈ స్థలములో ప్రత్యక్షపు గుడారముగా కొన్ని సంవత్సరాలు నీ సువార్తను నీ దాసుడు ప్రకటించాడయ్యా.
అవును.
ప్రకటించి కనిపెట్టి ఒక మందిరాన్ని నీ కొరకు కట్టి ముగించబడాలని అయ్యా నీ దాసుడిలో ఉన్న ఆశ, ఆకాంక్ష, తీవ్రతను బట్టి ప్రభా, ఆశ కలిగిన ప్రాణాన్ని మీరు తృప్తిపరిచి తండ్రి ఈ స్థలములో ఈ మందిరము పునాదిని వేయటానికి మీరు సమకూర్చారు. ఈ మందిర పునాదిని మీరే వేశారయ్యా.
అవును తండ్రి.
అందుని బట్టి స్తుతిస్తా ఉన్నాం ప్రభా. సీయోనులో పునాది రాతిని వేసిన దేవుడు నువ్వే ప్రభా.
అవును తండ్రి.
నేను తప్ప వేరొక దేవుడు లేడని మీరు ఈ ప్రపంచానికి సాటిస్తా ఉన్నారు నాయన.
అవును.
ఎందుకంటే మీరే మమ్మల్ని పుట్టించారయ్యా, మీరే మమ్మల్ని సృజించారయ్యా, మీరే మమ్మల్ని ప్రభా మా పాపమును మా అపరాధములను అయ్యా ద్వారా నీ రక్తము ద్వారా కడిగి మమ్మల్ని పరిశుద్ధుల పరిచి ప్రభా అయ్యా నీ రాకడ కొరకు మేము సిద్ధపరచబడాలని, పరలోక రాజ్యములో అయ్యా తండ్రి నీతో మేము ఉండాలని మీరు ఆశించిన రీతిగా నాయన ఈ ప్రాంతంలో నాయన ఈ చక్కటి స్థలములో అయ్యా ఈ మందిరాన్ని కట్టడానికి మీరు తోడుగా ఉన్నారు అయ్యా. ఈ మందిరం వెనుక సేవకుడు ప్రయాస, సంఘము ప్రయాస, ప్రార్థన, కన్నీరు అయ్యా, ఇంకా అయ్యా తండ్రి పని, వెట్టి చాకిరి ఎంతో ఉన్నది ప్రభు. ఈ మందిరం వెనుక కన్నీరు, ఉపవాసం, అవమానాలు, నిందలు ఎన్నో ఉన్నాయి. కానీ వాటన్నిటినీ ప్రభా అయ్యా మీరు భరించారు, సేవకులు భరించారు, మేము భరించాం ప్రభా. భరించి చక్కగా ఈ స్థలంలో మందిరం కట్టడానికి మీరు కృప తోడు తోడుంచి ఇంతవరకు కొన్ని పనులు చేశారయ్యా. అయ్యా తండ్రి, పునాది వేశారు అయ్యా, పిల్లర్లు వేశారు నీ నామములో. అదే విధముగా గోడలు కట్టబడ్డాయి, అదే విధముగా ట్రస్టులు కూడా వేయబడ్డాయి, అదే విధముగా రేకులు కూడా నీ నామమును బట్టి వేయటానికి గొప్ప కార్యాలు చేశారయ్యా. అయ్యా ప్రభు స్తోత్రాలు. అయ్యా, కొంత పని మాత్రం పూర్తయింది, ఇంకా చాలా పని ఉంది. ఈ పనిని మీరే పూర్తి చేయమని ప్రార్థన చేస్తా ఉన్నాం. అప్పటిదాకా మేము అయ్యా తండ్రి, నీ కుమారుడు, నీ సేవకుడు, సంఘం ఆరాధించుకోవటానికి ఈ రోజు శుభవేళలో ఈ మందిరంలోనికి మమ్మల్ని అందరినీ ప్రవేశింపజేసి, ఈ మందిరంలో తండ్రి నేటి నుండి ఆరాధనలు, ఉపవాస ప్రార్థనలు, ప్రత్యేకమైన కూడికలు జరిపించుకుంటూ నీ మందిరం పని చేసుకొని అయ్యా తండ్రి, నీ మందిరంలో ఉన్న మేలుల ద్వారా అయ్యా తృప్తి పొంది దీవించబడినట్లుగా కార్యాలు చేయమని, మొదటిగా ఈ మందిరంలోనికి మీరే ప్రవేశించమని తండ్రి యొక్క